మీరు ఈ టైంలో లిఫ్ట్ చేయాలా? ఆ టైం లిఫ్ట్ చేయాలంటే ఆ టైం లిఫ్ట్ చేయాలి. అరగంట అటో ఇటో, గంట అటో ఇటో అవి నడవు సార్. డాట్ పది గంటలకు మూవ్ చేయండి అంటే పది గంటలకు మూవ్ చేయాల్సిందే. సెకండ్ థాట్ ఏముంటుంది అక్కడ?
రూట్ మ్యాప్ ఎమ్మిగనూరు జంక్షన్ నుండి డైరెక్ట్ మెయిన్ రోడ్లోనే పోతుంది.
అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఏడు ఎనిమిది ఇరవై నాలుగో తారీఖున ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఇంతకుముందు ముగ్గురు మూడు పెట్టారని చెప్పారు, నాలుగు.
సార్ నాలుగు కాక
దయచేసి దాన్ని ఇంకా కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుందని చెప్తున్నాము.
సార్ మూడు పెట్టినారు, నాలుగు కావాలి.
నాలుగు సరిపోదు, ఆరు మా పోలీస్ వైపు నుండి officers cranes sir, cranes cranes దాదాపు సిక్స్ పెట్టడానికి ట్రై చేయండి సార్. ఇంకొకటి సార్, రూట్ మ్యాప్ సార్, దయచేసి వినండి. గతంలో ఇప్పుడు మనకు రెండు మూడు కావడానికి కారణం వచ్చేసి రూట్ మ్యాప్ ఎమ్మిగనూరు జంక్షన్ నుండి డైరెక్ట్ మెయిన్ రోడ్లోనే పోతుంది. ఎమ్మిగనూరు బస్ స్టాండ్ నుండి సారీ ఎమ్మిగనూరు క్రాస్ ఏమంటారు పీసీఆర్ సర్కిల్, పీసీఆర్ సర్కిల్ నుండి టూ టౌన్ పోలీస్ స్టేషన్ మీదుగా మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దాని మీదుగానే పోబడింది. ఇది పోలీస్ అధికారులంతా కలిసి తీసుకున్న నిర్ణయం అండి. ఎందుకంటే కొన్ని విగ్రహాలు మన చెట్ల కింద మన హాస్పిటల్ ముందర పోతున్నాయని చిన్న ఇన్ఫర్మేషన్. ఎందుకంటే అక్కడ హాస్పిటల్ వాళ్ళు కావచ్చు, అక్కడ రెసిడెన్షియల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ పోవ పోవడం ద్వారా మనకి దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ డిలే అవుతుందని ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, చాలా మంది టౌన్ సిఐస్ ప్లస్ డిఎస్పీ సార్ అధికారులు అందరము గతంలో కూడా ఇట్లా పోతుండే కనుక మెయిన్ రూట్లోనే పోవడం కరెక్ట్ అనేసి నేను నిర్ణయించుకోవడం జరిగింది. ఇంకా మా వైపు నుండి అంతే అండి. Thank you.
ప్రకారంగా పోవాలి. సెంటిమెంట్స్ అన్ని కూడా కాపాడటానికి మేము ఉన్నాం. పెద్ద పెద్ద విగ్రహాలకు అందరికీ కూడా పోలీస్ ముందుగానే టైం ఇస్తుంది. మీరు ఈ టైంలో లిఫ్ట్ చేయాలా? ఆ టైం లిఫ్ట్ చేయాలంటే ఆ టైం లిఫ్ట్ చేయాలి. అరగంట అటో ఇటో, గంట అటో ఇటో అవి నడవు సార్. డాట్ పది గంటలకు మూవ్ చేయండి అంటే పది గంటలకు మూవ్ చేయాల్సిందే. సెకండ్ థాట్ ఏముంటుంది అక్కడ? మొహమాటం ఏం లేదు. ఎందుకంటే ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటాం మనం. ఎందుకంటే ఊహించండి సార్, ఆ ఉత్సవంలో చిన్న చిన్న విగ్రహాలంతా తొమ్మిది దాకా పోయి అసలు సిసలైన బ్రహ్మాండమైన వినాయకుళ్ళంతా పదకొండు గంటలు, పన్నెండు గంటలకు, రెండు గంటలకు పోతే అదేం ఉత్సాహం అంటారా చెప్పండి సార్.
పెద్ద విగ్రహం మొదలు పెట్టాలి, పోవాలి, దాని మధ్యలో చిన్న చిన్న విగ్రహాలు పోతాయి, మళ్ళీ ఒక గంట తర్వాత ఇంకో పెద్ద విగ్రహం రావాలి, మళ్ళీ చిన్న విగ్రహాలు పోతాయి, మళ్ళీ దాని తర్వాత ఒక పెద్ద విగ్రహం రావాలి. విజిబిలిటీ సార్, కళ్ళకు ఇంపుగా, కళ్ళ పండగగా, ఒక వేడుకలా జరగాలంటే ఒక విజిబిలిటీని ఆలోచన చేయండి సార్. ఒక డాక్యుమెంట్ ఇమాజిన్ చేసుకోండి కదా. ఇక్కడ పర్సనల్ ఏమీ లేదు సార్ ఎవరికి కూడా. ఊర్లో వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఊర్లో అందరూ వచ్చి నిలబడతారు అక్కడ బారికేడ్ల దగ్గర, వాళ్ళు చూసుకోవడానికి చేస్తామే తప్ప ఎగిరేవాడిది ఏముంది సార్? వాడు ఆరు గంటలకు ఎగురుతాడు, తొమ్మిది గంటలకు ఎగురుతాడు, ఒంటి గంటకు ఎగురుతాడు, వాడిది ఏం పోయింది కదా. సో కాబట్టి I would request, చాలా స్ట్రిక్ట్గా చెప్తాను, దయచేసి ఆదోనిలో ఉన్న సిటిజన్స్ అంతా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కండి. చెప్పిన విషయాలు చెప్పినట్టుగా తూచా తప్పకుండా పాటించండి. అంతకు మించి మేము మిమ్మల్ని ఏం కోరేది లేదు, అంతకు మించి ఎవరిని ఏం రిక్వెస్ట్ చేసేది కూడా ఏం లేదు. స్ట్రిక్ట్ గాను ఉంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు. స్ట్రిక్ట్ గా ఉండాలంటే ఉంటాం అంతే. ఎవడు పడితే వాడు తాగి ఇష్టం వచ్చినట్లు వ్యవహారం చేస్తే ఊర్లో ఒప్పుకునేది లేదు. పండగను పండగలాగా చేస్తాం తప్ప పండగలను గొడవకు తీసుకొస్తాము, పండగలు ఇంకోటి చేస్తామంటే సమస్య లేదు. అట్లా స్పేర్ చేసే పరిస్థితి లేదు. ఈ విషయాన్ని దయచేసి పెద్దలుగా మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. మీ ద్వారా ఆదోనిలో ఉన్న పెద్దలకందరి అందరికీ కూడా దయచేసి కమ్యూనికేట్ చేయాల్సిందిగా, మీరు ఎఫెక్టివ్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిందిగా. ఎందుకంటే పెద్దలు అన్నప్పుడు ఊర్లో గొడవ అయితే పెద్ద మనిషిని రెస్పాన్సిబుల్ చేస్తాం కదా, మాట్లాడండి అప్ప అంటారు కదా. ఆ రకంగా మిమ్మల్ని అందరినీ రెస్పాన్సిబుల్ పీపుల్ పిలిచాము, చెప్పాము. మీరందరూ పోయి పర్ఫెక్ట్గా చెప్పండి అందరికీ కూడాను. ఈ రోజు నుంచే వేడుకలు మొదలైనవి, ఎప్పుడో వినాయక నిమజ్జనం కాదు, ఈ రోజు నుంచే వేడుక మొదలైంది. ఇంతమంది కూర్చొని పని మొదలు పెట్టినామంటే ఉమ్మి సలీం విగ్రహం కూడా ఇచ్చేసినాడు కాబట్టి ఈ రోజు నుంచే ఉత్సవాలు మొదలైనవి. కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ రిలాక్స్డ్గా ఉండాలని, ఎటువంటి భయాందోళన లేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని ఈ అన్నింటికీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మేము హామీగా ఉంటాం, మీరు కూడా భద్రంగా ఉండాలని, ఎవరు కూడా లైన్ దాటద్దని మళ్ళీ మళ్ళీ చెప్తా, ఎవరు కూడా లైన్ దాటద్దని ఊర్లో చాలా స్పష్టంగా పోలీసు వారి వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. గా ఉండబోతా ఉన్నాం, సీరియస్ గా వేడుకల్ని బ్రహ్మాండంగా చేయబోతా ఉన్నాం. కాబట్టి మీకు అందరికీ కూడా అడ్వాన్స్డ్ గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.